ఎన్నికలపై కేటీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ ఉప ఎన్నిక వ్యక్తుల మధ్య జరుగుతున్న యుద్ధం కాదని కేటీఆర్ అన్నారు. పదేళ్ల అభివృద్ధికి రెండేళ్ల అరాచకానికి మధ్య జరుగుతున్న ఎన్నిక అని చెప్పారు. బీఆర్ఎస్ గెలుపుతో హైడ్రా బుల్డోజర్ల అరాచకం ఆగిపోతుందని కేటీఆర్ అన్నారు.
ఈ ఎన్నిక జరుగుతున్నది కూడా వ్యక్తుల మధ్యన కాదు. ఈ ఎన్నిక జరుగుతున్నది పదేండ్ల అభివృద్ధికి రెండేండ్ల అరాచకానికి మధ్యన జరుగుతున్న ఎన్నిక. పదేండ్ల పారదర్శక పాలనకు ఈ రెండేళ్లుగా జరుగుతున్న అవినీతి పాలనకు మధ్యన జరుగుతున్న ఎన్నిక. పదేండ్ల రైతు బంధు పాలనకు రెండేండ్ల రాబందు పాలనకు మధ్యన జరుగుతున్న ఎన్నిక ఇది. వ్యక్తుల మధ్యన జరుగుతున్న ఎన్నిక కాదు. మేము జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు కూడా మాగంటి సునీతా గోపీనాథ్ గారిని గెలిపించాలని అభ్యర్థిస్తూ, వారి గెలుపు వల్ల మీకు రాబోయేది ఏంటిది అంటే, కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలు మీరు జూబ్లీహిల్స్లో గట్టిగా కాంగ్రెస్ పార్టీకి దిమ్మ తిరిగే విధంగా మీరు తీర్పునిస్తే తప్పకుండా రాష్ట్రం మొత్తంలో కూడా పేదలకి న్యాయం జరుగుతుంది, పేదలకు లాభం జరుగుతుంది. కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలు ఎదురు చూస్తా ఉన్నారు ఈ ఆడబిడ్డ గెలుపు కోసం. ఆ కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలు నెలకు రెండున్నర వేల రూపాయలు ఏదైతే నూరు రోజుల్లో ఇస్తామని చెప్పారో, రెండేళ్లు గడిచినా ఇయ్యకపోతే వారందరూ కూడా అసహనంతో ఉన్నారు, కోపంతో ఉన్నారు. ఈ ఆడబిడ్డ గెలుపుతో తప్పకుండా మాకు నెలకు రెండున్నర వేలు వస్తాయని చెప్పి వారందరూ ఆశిస్తా ఉన్నారు. వయసు మళ్లిన పెద్దలు నెలకు నాలుగు వేల రూపాయలు వస్తాయని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీ కార్డును చూసి మోసపోయిన వాళ్ళు వారు ఈరోజు ఆశిస్తా ఉన్నారు, మాకు నాలుగు వేల పెన్షన్ రావాలి అంటే మాగంటి సునీత గోపీనాథ్ గెలవాలి, కేసీఆర్ గారు మళ్ళీ రావాలి అని చెప్పి వారు కోరుకుంటా ఉన్నారు. అట్లాగే రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పి మోసపోయిన మా తమ్ముళ్ళు, మా చెల్లెళ్ళు కోరుకుంటా ఉన్నారు. ఇవాళ మన అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ గారి గెలుపుతో కాంగ్రెస్కు కనువిప్పు కలుగుతుంది, కాంగ్రెస్కు చెంపపెట్టు లాంటి తీర్పునిస్తేనే ఆ రెండు లక్షల ఉద్యోగాలు మాకొస్తాయని చెప్పి మా తమ్ముళ్ళు చెల్లెళ్ళు భావిస్తా ఉన్నారు. ఆటో అన్నలు తిరగబడుతున్నారు, మాకు సంక్షేమ బోర్డు అన్నారు, నెలకు వెయ్యి రూపాయలు అన్నారు, మా కడుపు మీద కొట్టారు ఈ కాంగ్రెస్ వాళ్ళని చెప్పి ఇవాళ ఆటో అన్నలు ప్రార్థిస్తున్నారు. మాగంటి సునీతా గోపీనాథ్ గెలవాలి, కేసీఆర్ రావాలి, మళ్ళీ మా ఆటో కార్మికులకు మంచి రోజులు రావాలని వారు బాధపడతా ఉన్నారు. ఇవాళ హైడ్రా అరాచకంతో హడలిపోతున్న హైదరాబాద్ బస్తీ వాసులు, బాధపడుతున్న వాళ్ళు ఎప్పుడు వచ్చి రేవంత్ రెడ్డి బుల్డోజర్ శనివారం ఆదివారం వచ్చి ఇల్లు కూలగొడుతుందో అనే భయంతో బిక్కుబిక్కుమంటున్న పేదలు వామ్మో హైడ్రా అంటూ, వామ్మో కాంగ్రెస్ అంటూ ఇవాళ మళ్ళీ మాగంటి సునీతా గోపీనాథ్ గెలవాలే, గెలిస్తేనే ఈ ప్రభుత్వానికి బుద్ధి వస్తుంది, ఈ అరాచకం ఆగుతుంది అని వాళ్ళు కూడా కోరుకుంటా ఉన్నారు.